ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. శంభో మహాదేవ శ్రీమల్లికార్జున శంభో మహాదేవ శ్రీపార్వతీనాథ హర హర మహాదేవ శ్రీరామలింగ హర హర మహాదేవ శ్రీనీలకంఠ కైలాసవాస శ్రీ ఉమాశంకర సాష్టాంగ నమస్కార మీషా మహేష. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదవ తేదీ గురువారం, శుద్ధ దశమి, తెల్లవారుజామున మూడు వరకు కలదు. హస్తా నక్షత్రం పూర్తిగా ఉంటుంది. సూర్యోదయం ఆరు ఐదు ముప్పై, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఒకటి. వర్జ్యం పగలు రెండు ముప్పై రెండు నుండి నాలుగు పదహారు వరకు ఉంటుంది. రాహుకాలం వచ్చేసి పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. eroju subha samayam ఉదయం పదకొండు ముప్పై మూడు నుండి పన్నెండు తొమ్మిది వరకు కలదు. సాయంత్రం ఆరు ముప్పై మూడు నుండి ఏడు ముప్పై ఒకటి వరకు కలదు. కావున ఈరోజు చంద్రగ్రహానికి మరియు దుర్గాదేవికి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం.